నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి మున్సిపాలిటీ మైదానంలోని పంతొమ్మిదవ వార్డులో జరుగుతున్న ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తు స్వీకారంలో పాల్గొన్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ఆలస్యం చేయకుండా ఆరు గ్యారంటీలను అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంపు, రెండు గ్యారంటీలను అమలు చేస్తున్నాము. ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్లు కట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, అమలు చేస్తామన్నారు. కొత్త రేషన్ కార్డులను ఖచ్చితంగా ఇస్తాము. అభయహస్తం దరఖాస్తు అందరూ చేసుకునేలా చూడాలి. చెయ్యని వారి ఇంటికి అధికారులు వెళ్లాలి, ఫోన్ చేసి మాట్లాడండి. అభయహస్తం దరఖాస్తులను స్వీకరించిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదేలు, మున్సిపల్ కమిషనర్ గద్దే రాజు, తహసీల్దార్ చంద్రశేఖర్, అధికారులు, పట్టణ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మీ అందరు తెలుసు, మొన్న ఎలక్షన్లలో congressparty మీ ఏదైతే ఉన్నదో దీన్ని పూర్తిగా చేయాలని చెప్పి రెండు హామీలు ఆల్రెడీ పూర్తిగా చేయడం జరిగింది. మీరు మహిళలందరూ బస్సులో పోతున్నారు కదమ్మా, ఈ నెల కూడా కాలేదు, మూడో తారీఖు తర్వాత నెల అవుతుంది. ఇప్పటి వరకు కోటి మహిళలు ఈ ఫ్రీ బస్సుల తిరగడం జరిగింది. కూడా కొంచెం ప్లేస్ కూడా ఇస్తే బాగుంటుంది. కాలేజీ స్కూల్కి పోయేటప్పుడు రెండు లక్షలు కాదు, ఇంతకుముందు రెండు లక్షలు ఉండే, ఇప్పుడు పది లక్షల రూపాయలు. మీ అందరు తెలుసు, ఇంతకుముందు రెండు లక్షలలోనే ఓపెన్ హార్ట్ సర్జరీ అయిపోతుండే. ఏదైతే ఎక్కువ ఖర్చు అయిన డిజీజెస్ కూడా నాలుగు లక్షలు ఐదు లక్షల బిల్లు. మొన్న అపోలో హాస్పిటల్కి మా అత్తగారిని జాయిన్ చేద్దామని తీసుకు పోదా పోదాం అనుకున్నా. అయితే అక్కడ డాక్టర్ అన్నాడు, సార్ ఖాళీ సలైన్ ఇప్పియనికే దినానికి లక్ష రూపాయలు అవుతుంది అన్నాడు. దినానికి లక్ష రూపాయలు అపోలో హాస్పిటల్లో. మనకు పది లక్షల రూపాయల వరకు మీకు ఏ ట్రీట్మెంట్ అయినా కానీ పది లక్షల రూపాయల వరకు మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అని చెప్పి ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అమలు చేస్తున్నారు. కార్యక్రమంలో పోయినప్పుడు చాలామంది మహిళలు వచ్చి అడుగుతున్నారు, సార్ మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, కార్యకర్తలకే ఇచ్చుకున్నారు, ఇది ఏంటి పరిస్థితి అని చెప్పి చాలామంది మహిళలు అక్కడ అడగడం జరిగింది. అయితే వారికి చెప్పిన నేను, అమ్మా ఇది కార్యకర్తలది కార్యక్రమం కాదు, ఇది అందరి ప్రజలకు. ఏదైతే ఇంతకుముందు మీ అందరు తెలుసు, ఇందిరమ్మ గృహాలకు మీ అందరు కావాలంటే లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు, అవునా కదా, లక్షనా లక్షన్నర ఇచ్చినప్పుడు ఎంత కట్టిండ్రు, ఎట్లా చేసుకుంటున్నారు, మంచిగా చేసుకుంటున్నారు అని చెప్పి ఇంకొక విడతల ఇస్తుండే. ఇప్పుడు కూడా అదే కార్యక్రమం ఉన్నది. ఎవరికైతే అర్హత ఉన్నదో మీ అందరికీ కూడా ఐదు లక్షల రూపాయల వరకు మీకు అందరికీ కార్యకర్త కానీ సామాన్య ప్రజలైనా కానీ ఇల్లు లేని వారికి, ఎందుకంటే ఈ అప్లికేషన్ల అర్హత ఉందో ఎవరికి ఈ ఐదు వందల యూనిట్స్, ఐదు ఐదు వందల గ్యాస్ సిలిండరు, రెండు వందల యూనిట్స్, ఎందుకంటే రెండు వందలు ఆల్రెడీ వస్తుంటే వాళ్ళకి అర్హత లేదు దీంట్లో. ఎవరికైతే రెండు వందల యూనిట్స్ కన్నా పన్నెండు వేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయా, ఎన్ని ఐదు వందల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. దీంట్లో ఇప్పటి వరకు మీకు ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క అప్లికేషన్లు వచ్చినాయి. అంటే ఇంకొక ఆరు వేల అప్లికేషన్స్ రావాలి. ముందు చేయండి. మన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మన ఎలక్షన్లో నాకు గెలిపించింది. ఒక నెల అవుతుంది, రేపటికి ఒక నెల అవుతుంది. నేను ఫస్ట్ వాగ్దానం ఇచ్చినప్పుడు ఏమని ఇచ్చినంటే స్థానికులకే సింగరేణి సంస్థలో మైనింగు ఇంకా పవర్ కంపెనీలో ఎనభై శాతం వరకు స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలని చెప్పి నేను మాట ఇచ్చిన. గుర్తుందా మీ అందరికీ? అది ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. ఏదైతే కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయో జనవరి ఫిబ్రవరి నుంచి అన్నిట్లో కూడా కేవలం స్థానికులకే ఉద్యోగాలు కల్పించేట్లాగా ఆల్రెడీ ఆర్డర్ పాస్ అయింది. మనందరికీ ఇక్కడ ఎవరికైతే ఉద్యోగాలు వాళ్ళకు అవసరం ఉంటుందో వాళ్ళు స్థానికులకే తీసుకుంటారు. ఒక మంచి కార్యక్రమం అయింది. తర్వాత నేను అప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన ఈ బ్యాక్ వాటర్స్ అక్కడ బ్యారేజ్ కట్టిండు కదా.
ఈయన ఎందుకే వెనుక అటు ఇటు వీళ్ళు వీళ్ళు జరుగుమాను ఒక్కరే ఉంటే ఈ గాలు ఉన్నట్టున్నాను.
రేషన్ కార్డు లేని వాళ్ళు ఆధార్ కార్డు ఇస్తే సరిపోతుంది, రేషన్ కార్డు అవసరం లేదు.